ఇటు చూడండి మమ్మల్ని, చూడండి చూడండి చూడండి. అమీర్పేట్ వాల్యూ జోన్కి అయితే వచ్చామండి. మా ఇటు చూడండి. ఓ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. చూడండి, వాల్యూ జోన్కి అయితే వచ్చేస్తాము. వాల్యూ జోన్ అయితే జనాలు అయితే ఫుల్ ఉన్నారు. హ్యాపీ దసరా అండి అందరికీ, హ్యాపీ దసరా. చూడండి, స్టాక్ అయితే చాలా ఉంది. Buy one get one free అంట ఇక్కడ. Buy one get one sweets ఉన్నాయి. స్వీట్స్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. Buy one get one free అండి ఇది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 118 రూపీస్ అనమాట. ఇదైతే తీసుకుందాం. అంతేనా? వాల్యూ జోన్ తర్వాత అయితే లుల్లు మాల్కి అయితే వచ్చామండి షాపింగ్కి. చూడు మా చూడు, 60% ఆఫ్. మంచి కలర్స్, బ్లాక్. ఇదా? ఎంత ఉంది ప్రైస్? బాగుంది.
ఓ, ఇక్కడ 20% వచ్చింది. అన్ని బ్రాండెడ్ బ్యాగ్స్ ఉంటాయి. 10 to buy one get one. ఇవన్నీ బై వన్ గెట్ వన్. స్టైల్గా ఉంది చూడండి. స్కూల్ బ్యాగా? ఇది చూడు ఎంత స్టైల్గా ఉంది బ్యాగ్, క్యూట్ క్యూట్గా ఉంది. ఏదమ్మా? ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి బ్యాగ్స్ అయితే. పోట్లీ బ్యాగ్స్, పట్టు శారీస్ అయినా బాగుంది. పెట్టేసేయమ్మా, పెట్టేసి. పోట్లీ బ్యాగ్ బాగుంది కదా. బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి చూడండి. ఇది కూడా మంచి మోడల్ ఇది. ఏ శారీస్ మీద వేసుకుంటే బాగుంటాయండి ఇది బ్యాగ్స్. రీజనబుల్ రేటు ఇవైతే. ఇక్కడైతే మెరూన్ కలర్, మెరూన్ ఉంది, స్టైల్ ఉంది బ్యాగ్ అయితే. బ్యాగ్స్, బ్రాండెడ్ బ్యాగ్స్ అన్నీ అయితే. చాలా బాగుంది. చూడండి చూడండి, ఇది చూడండి, క్యూట్ క్యూట్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి. వెరైటీగా కలర్ కాంబినేషన్ అయితే. ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ అనమాట. లీనా ఇటు చూడు, లీనా, ఏ లీనా, ఏ ఇటు చూడు లీనా, హాయ్. బా రష్ అయితే చాలా ఉంది. వావ్, అన్నీ నెయిల్ పాలిష్ అండి. లులు మాల్లో అయితే ఆఫర్స్ ఉన్నాయండి చూడండి. ఓ ఎంత? 3799. ఓకే, ఇవన్నీ సెట్ అన్నమాట.
చెప్పండి మేడం.
చూస్తున్నాను. ఫ్రిడ్జ్ కూడా కావాలి. అన్నీ ఈ సెట్ అయితే ఇదండి. ఇదా? కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వెట్ గ్రైండర్లో సింగిల్ పీస్ వస్తుంది కదా, అదేంటి దాని పేరు ఏదో అంటారు.
699 ఉంది.
కింద మోటారు, పైన డ్రమ్.
ఏయ్.
అవునవును.
ఇట్లా వద్దా?
అట్లా వద్దు, ఇట్లా సింగిల్ పీస్ వస్తుంది. నేను దాంట్లో కూడా మళ్ళీ
రెండు ఇస్తుంది.
ఏదో 6400.
చెప్పండి, 11,990 అని మళ్ళీ చెప్తాను.
చాలా ఎక్కువ.
రేట్స్ కదా. ఫ్రిడ్జ్ చూడండి అండి, డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇక్కడైతే
ఇక్కడ ఇక్కడ.
అన్ని వాషింగ్ మిషన్స్, డోర్స్, ఫ్రిడ్జ్ చూడండి. ఫ్రిడ్జ్ కూడా మా మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. సైజ్ చూడండి, బిగ్ సైజ్ అనమాట. ఇక్కడ వరకు, ఆ చివరి వరకు ఉన్నాయి. ఇవన్నీ ఫ్రిడ్జ్లే. రేట్స్ అయితే ఆఫర్స్ ఉన్నాయి, ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. స్మాల్ ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ ఆఫర్స్ ఎన్ని రోజులు ఉన్నాయండి? ఆఫర్స్ ఎన్ని రోజులు ఉన్నాయి? ఆ? ఆ, ఆ.
వావ్, బాగున్నాయమ్మా బుట్టలు అవన్నీ క్యూట్ క్యూట్గా ఉన్నాయి.